విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గ పారిశ్రామిక ప్రాంతానికి చెందిన జీవీఎంసీ 62వ వార్డు ఎన్టీఆర్ కాలనీలో జెడ్సీతో పర్యటించిన 62 వార్డు కార్పొరేటర్ బల్లా లక్ష్మణరావు. జీవీఎంసీ 62వ వార్డు పరిధి ఎన్టీఆర్ కాలనీలో శుక్రవారం కార్పొరేటర్ మాజీ స్టాండింగ్ కమిటీ సభ్యులు బల్లా లక్ష్మణరావు జోన్ 5 కమిషనర్ బి రాముతో కలిసి పర్యటించారు. ఈ పర్యటనలో ప్రధానంగా యూజీడీ సమస్యలపై చర్చించారు. త్వరలో సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపిస్తామని జెడ్సీ కార్పొరేటర్కి హామీ ఇచ్చారు. అలాగే ప్రతి ఇంటికి ఇంటి పన్నులను వెంటనే వేసే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. దీంతో స్థానికులు హర్షం వ్యక్తం చేస్తూ కార్పొరేటర్కి, జెడ్సీకి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, ప్రజలు అత్యధికంగా పాల్గొన్నారు.